Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో పాతకాలం నాటి పెసర పచ్చడిని మంచి టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పెసర పచ్చడిని మా అమ్మమ్మ ఎప్పుడు చేస్తూ ఉంటుందండి. చాలా రుచిగా ఉంటుంది, ఒంటికి కూడా చలవ చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలానే వేడివేడి అన్నంలో కాస్తంత ఈ పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెసర పచ్చడి కోసం నేను ఇక్కడ ఒక బౌల్లోకి 100 గ్రాముల పెసరపప్పును వేసుకుని నానబెట్టుకున్నానండి. ఇలా ఒక అరగంట ముందు నానబెట్టుకుంటే సరిపోతుంది. పెసరపప్పు నానడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ఈ విధంగా పెసరపప్పు నానబెట్టేసేసుకొని నీళ్ళన్నీ పారబోసి శుభ్రంగా కడిగేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. పెసరపప్పు పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ ఆయిల్లో 10 నుంచి 15 దాకా ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకుని ఈ ఎండుమిర్చిని ఎర్రగా వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు. కొంతమంది పెసరపచ్చడిని ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. కొంతమంది పచ్చిమిరపకాయలతో, కొంతమంది ఎండుమిర్చి పచ్చిమిర్చి కలిపి చేస్తూ ఉంటారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేసుకుంటూ ఉంటారండి. చూడండి, ఎండుమిరపకాయలు ఈ విధంగా ఎర్రగా వేగినాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఎండుమిర్చిని పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం వేయించి చల్లారి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసేసుకోవాలండి. ఇలా ఎండుమిర్చిని వేసేసుకున్నాక అలానే ఇప్పుడు ఇందులో మనం పెసరపప్పును ముందే నానబెట్టుకున్నాం కదండి, ఆ పెసరపప్పుని నీళ్ళన్నీ వంపేసేసుకుని రెడీగా పెట్టుకున్నాం కదా, అలా నీళ్ళన్నీ వంపేసేసుకుని పెసరపప్పుని అంతటిని ఈ మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. పెసరపప్పు అంతా ఈ విధంగా మొత్తం వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే రుచికి సరిపడినంత ఉప్పు, అలానే ఒక 3 నుంచి 4 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలానే ఇందులో కొద్దిగా అంటే కొద్దిగా చింతపండు, ఇక్కడ నేను చూపిస్తున్నా కదండి, అదైతే సరిపోతుంది. చింతపండు వేసేసుకున్నాక అస్సలు నీళ్లు పోయకుండా దీన్ని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అక్కడక్కడ పెసరపప్పు పలుకులు కనపడుతూ గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పచ్చడి అనేది టేస్ట్ ఉండదండి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాక ఇప్పుడు మనం ఈ పెసర పచ్చడికి పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. మనం ఎప్పుడు వేసుకునే రిఫైండ్ ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటివి కాకుండా నేను ఇక్కడ శనగ నూనె వేస్తున్నానండి. శనగ నూనె వేస్తే పచ్చళ్ళకి రుచి అనేది చాలా బాగుంటుంది. ఇలా ఆయిల్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల దాకా తాలింపు గింజలు వేసుకోవాలి. అలానే ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. కరివేపాకు క్రిస్పీగా తాలింపంతా ఇలా ఎర్రగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. తాలింపంతా ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసేసుకున్నాక ఒకసారి తాలింపంతా కలుపుకోవాలి. ఇంగువ కలిపేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసర పచ్చడిని ఈ తాలింపులో వేసేసుకోవాలి. నిజానికి ఈ పచ్చడి తాలింపు పెట్టకుండా ఇలానే తినేస్తారు, కానీ పిల్లలు కూడా ఇష్టంగా తినడానికి నేను ఈ పచ్చడికి తాలింపు వేస్తున్నానండి. పచ్చడంతా వేసేసుకున్నాక ఈ పచ్చడంతా తాలింపులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు కావాలంటే తాలింపు పెట్టకుండా పచ్చడిలో కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని ఇలానే తినేసేయచ్చు. పచ్చడంతా ఈ తాలింపులో కలిసేలా కలిపేసేసుకున్నాక సర్వ్ చేసుకోవటమే.
అంతేనండి, పాతకాలం నాటి మన అమ్మమ్మలు చేసే పెసర పచ్చడి రెడీ అయిపోయింది. అలానే వేడి వేడి అన్నంలో కాస్తంత ఈ పెసర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలానే ఈ పచ్చడి అన్ని రకాల టిఫిన్స్లోకి, చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి. అలానే ఆల్రెడీ మన ఛానల్లో పెసరపప్పుతో మజ్జిగ చారు రెసిపీ చేశానండి. ఆ వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అది కూడా చూడండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, పాతకాలం నాటి పెసర పచ్చడి వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.